ఇదేనండి నేను. నా పేరు Aditya.
Good morning sir.
Good morning. Take your seats. Newton నిన్న క్లాస్ ఎంతవరకు చెప్పుకున్నాం?
sir, సుజాత మేడం మిమ్మల్ని పిలిచేంత వరకు సార్.
ఇలాంటి తెలివితేటలు పెట్టుకున్నా ఇంకా ఎక్కడే ఏడ్చావు? అలాగని కూర్చో. ఆదిత్య.
Yes sir.
నేను అటెండెన్స్ తీసుకుంటా, ఈ లోపు సమ్ కంప్లీట్ చేయి.
Okay sir. వద్దు సార్, నాకు ఈ సమ్మొచ్చు, చేసేస్తా.
వీడిని చూసి నేర్చుకుంటారా, చెప్పబోయే క్లాస్ కూడా ముందే ప్రిపేర్ అయ్యి వస్తాడు. ఆదిత్య, అటెండెన్స్ అమ్మా.
ఈరోజు మీ యూనిట్ టెస్ట్ ఎగ్జామ్ రిజల్ట్ ఇస్తాను. ఎగ్జామ్లు ఎవరికి తక్కువ వచ్చాయా తాట తీస్తాను. ఆదిత్య.
Yes sir.
Sir ఈ అమ్మాయి న్యూ జాయినింగ్, ప్రిన్సిపల్ గారు క్లాస్లో కూర్చోబెట్టమన్నారు.
చెప్పండి. సరే, నీ పేరు?
అను సార్.
ఎక్కడి నుంచి వచ్చావు?
కోల్కతా సార్.
బెంగాలీ?
అవును సార్.
আমি তোমাকে ভালোবাসি।
Take your seat. Aditya, ఈసారి నువ్వే టాపర్, కంగ్రాట్స్. అను, నువ్వు మిస్ అయిన సిలబస్ ఆదిత్యని అడిగి తీసుకో.
Okay sir, congrats.
Thank you. కొంచెం తప్పుకుంటారా?
హే అంగు.
రే, ఎవరు కొట్టారు?
ఏమో తెలీదు.
ఆదిత్య, దుర్గా, పేపర్స్ చూసుకోండి, ఏమైనా డౌట్స్ ఉంటే అడగండి. మీ ముగ్గురు నించోండి. ఏరా నించోమంటే కూర్చున్నావు, నించో.
సార్, ఇక్కడ నేను నించోనే ఉన్నాను సార్.
భూమికి 3 అడుగులు ఉంటావు, 3 మార్కులు కూడా రాలేదు నీకు. మీరు ఎగ్జామ్ నెక్స్ట్ టైం ఇలా రాస్తే క్లాస్లో నుంచి పంపించేస్తాను మీ ముగ్గురిని, ఎస్పెషల్లీ నీకు.
ఏమైంది అలా ఉన్నావు?
నాకేం చదివినా రావట్లేదు, ముందు జరిగిన సిలబస్ అర్థం కావట్లేదు.
అంతేనా? సాయంత్రం మా ఇంటికి వచ్చే, నేను నీ డౌట్స్ అన్నీ క్లారిఫై చేస్తా.
ఆడపిల్లని కదా, ఇంట్లో ప్రాబ్లమ్స్. నువ్వే మా ఇంటికి వచ్చాయి ప్లీజ్ ప్లీజ్ ఆదిత్య. ఆదిత్య.
అను,
ఏంటి అలా ఉండిపోయావు? లోపలికి రా. వెయిట్ చేయి, 2 మినిట్స్లో వస్తా.
ఇంట్లో ఎవరు లేరా?
అమ్మ మ్యారేజ్కి వెళ్ళింది, ఇంకో 1 అవర్లో వస్తుంది.
అను, ఏమైంది అలా చూస్తున్నావు?
నీకు విషయం చెప్పాలా ఆదిత్య?
ఏంటి?
ఆదిత్య అది, Aditya, I love you.
చెప్పు ఏంటి?
Aditya, Aditya, 1 minute. I think you are not interested on me. నా వల్ల నీకు ఏ ఇబ్బంది కలగదులే.
అను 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 ప్లీజ్ అను, అలా మాట్లాడకు. నేను ఇబ్బంది పడట్లే, భయపడుతున్నా. నిన్ను చూసి కాదు, నా ఫ్యూచర్ని తలుచుకొని. అది మాత్రం పాడవకూడదు, ఎందుకంటే స్టడీస్ కంప్లీట్ చేయాలి, లైఫ్లో సెటిల్ అవ్వాలి. మా అమ్మ నన్ను ఇంతలా పెంచినందుకు సొసైటీలో నాకంటూ ఒక ప్లేస్ ఉండాలి.
అయ్యో ఆదిత్య, అందరినీ ఇంటెలిజెంట్ అంటారు, కానీ నీలో ఇన్నోసెన్స్ ఇంకా పోలేదు. నీకే నా ఫ్యూచర్? నాకుండదా? నీతో చదవాలి, నీతో కలిసి జాబ్ చేయాలి, నీతోనే ఉండాలి అని.
రికార్డ్ ఏది?
No sir.
Stand up. Record, stand up. 3 రోజులు బట్టి చెప్తున్నా, రికార్డులు కంప్లీట్ చేసి చూపించమని. వాటి వల్ల మార్కులు కూడా కలుస్తాయి. మీరు రికార్డు చూపించకుండా ఉంటే మీకు వచ్చేది 0 మాత్రమే.
సార్ తిట్టారని బాధపడకాను.
క్లాస్లో అందరి ముందు తిడితే ఎంత గిల్టీగా ఉంటుందో తెలుసా?
మరి ఏదో విధంగా రేపు కంప్లీట్ చేసేయొచ్చుగా.
అలా అయితే ఇచ్చిన రోజే కంప్లీట్ చేస్తాగా. నాకు నువ్వు హెల్ప్ చేయవా ఆదిత్య? నా రికార్డ్స్ కొంచెం రాసి పెట్టు ప్లీజ్ ప్లీజ్ ఆదిత్య.
హెల్ప్ చేస్తాలే. ఆల్ the best, బారాయను.
Thank you, same to you.
స్లిప్లు ఏమైనా ఉంటే వెంటనే ఇచ్చేయండి. స్క్వాడ్ కనుక దొరికితే డీబార్ అయిపోతారు.
రాయు.
రాస్తాలే.
ఏమైందను?
చదివిందేం గుర్తు రావట్లేదు. ఆదిత్య, నీ పేపర్ పక్కన పెట్టు.
ఆ పేపర్ లోపల పెట్టు. ఇంకొకసారి చూస్తే పేపర్ తీసుకుంటా.
ఆదిత్య, నీ పేపర్ శివ రాసిచ్చేస్తా. ఆదిత్య, ఇంకో పేపర్ ఇవ్వా.
ముందది రాయు.
మేడం అటు ఇటు తిరుగుతున్నారు, ఇప్పుడే ఇచ్చే ప్రాబ్లం ఉండదు.
Last 10 minutes.
Complete చేస్తే పేపర్స్ ఇచ్చాను, దయచేసి ఇచ్చేస్తా.
2 minutes రాసిచ్చేస్తా.
Last 5 more minutes. Time over. Papers ఇచ్చేయండి.
Anu, Anu
నువ్వు రాయి బాబు. టైం ఓవర్. పేపర్స్ ఇచ్చేయండి. ఈ పేపర్ ఈ.
madam, madam 2 minutes madam, please madam, madam please madam, 2 minutes madam, madam please madam.
సరే లాస్ట్ తీసుకుంటాను, స్పీడ్గా రాయి.
Okay madam,
ఇచ్చి అమ్మా పేపర్ ఇచ్చేయి, ఇచ్చేయి.
madam 2 minutes madam, please madam, madam, madam please madam, madam, madam.
time అయిపోయింది, ఇచ్చేయి.
Aditya, thank you, thank you so much Aditya. Exam హాల్లో నాకేం చేయాలో అర్థం కాలేదు ఆదిత్య. అది అది నేను చూసి కూడా ఎగ్జామ్ రాయలేను కదా, అందుకే. ఇందుకే నువ్వు ఎగ్జామ్ పాస్ అయిపోతావుగా. అమ్మయ్యా, ఇంకా మనం హ్యాపీగా ఉండొచ్చు అన్నమాట. నేను చేసిన పనికి నన్ను ఏమైనా అంటావు అనుకున్నా. Thank you Aditya. అది అది చిన్న హెల్ప్ చేస్తావా?
ఏంటి?
నాకు మిగిలిన ఎగ్జామ్స్ కూడా హెల్ప్ చేస్తావా? అది ఎగ్జామ్ పేపర్స్ ఇస్తే ఇలాగే కట్టేసి ఇచ్చేస్తా, రోజు కిస్ కూడా ఇస్తాలే.
బావా, నువ్వు ఉండాల్సిన ప్లేస్ రా అది.
నానుయే కదరా అక్కడ ఉంది.
Congrats.
Thank you.
Thank you.
Inter ఏ కాలేజ్లో జాయిన్ అవుదాం?
ఒకసారి నా ఫోటో చూడు, ఒకసారి నీ ఫోటో చూడు. నాకు వచ్చిన మార్క్స్కి ఏ కాలేజ్దైనా ఫ్రీ అడ్మిషన్ వస్తుంది. మరి నీకు?
అదేంటను, మనం కలిసి చదవాలని, జాబ్ చేయాలని, కలిసి ఉండాలని అనుకున్నాంగా.
ఆదిత్య, నీకు మాట చెప్తా విను. నేను చదవగలనా లేదా అని డౌట్లో ఉన్నప్పుడు నువ్వు కనిపించావు, నిన్ను యూజ్ చేసుకున్నా. లక్కీగా ఎగ్జామ్ టైంలో కూడా నువ్వే నా ముందున్నావు. నీ పేపర్స్ తీసుకున్న టైంలో నిన్నెలా నమ్మించాలో తెలియక ముద్దు కూడా పెట్టాల్సి వచ్చింది. చివరిగా నీకో మాట చెప్తా విను, నిన్ను కేవలం నా స్టడీస్ కోసం మాత్రమే యూజ్ చేసుకున్నా. Good bye.
అన్నా, మన సీనుగాడిని ఎవడో కొట్టేస్తున్నాడన్నా.
రాజుగారే రా, లక్కీ బాయ్. ఊపులో ఊపు, వాడికి కూడా ఈ భయాన్ని పరిచయం చేసేవాడిని.
Good morning
Good
Good morning sir.
sir.
morning sir.
Sir, class start చేయండి సార్.
నెక్స్ట్ టాపిక్ ఏంటి?
Balance sheet sir.
To reduce the effort.
వీడేంటి నా క్లాస్ చెప్తున్నాడు? Excuse me.
Entry relating to the sales.
Any doubts? ఓ వచ్చేసారా?
అయిపోయిందా? ఇంకేమైనా ఉందా చెప్పాల్సిన టాపిక్స్?
ఇప్పుడు నేనేం చేశానండి సార్, నన్ను ఆపుతున్నారు?
నువ్వేం చేసావో ప్రిన్సిపల్ రూమ్కి పద, చెప్తా.
పదండి.
ఏం జరిగింది సార్? వీడిని ఎందుకు తీసుకొచ్చారు?
అసలు వీడేం చేశాడో తెలుసా సార్?
వీడేం చేయకపోతే మాట్లాడుకోవాలి, ఏమైనా చేస్తే కాదు. న్యూస్ ఉంటే చెప్పండి సార్, వీడు చేసే న్యూసెన్స్ కాదు.
నేను చెప్పేది న్యూసెన్స్ కాదు సార్, న్యూసే. నా క్లాస్ వీడు చెప్పాడు, నాకన్నా బాగా చెప్పాడు.
ఫస్ట్ ఇయర్ స్టూడెంట్ని తీసుకురా.
ఏంటి సార్ నేనేదో తప్పు చేసినట్టు? ఇక్కడ చైర్ ఖాళీగా ఉందిగా, కూర్చోవచ్చా?
May I come in sir?
Yes, come in.
Sir, పిలిచారంట.
ఈయనెవరో తెలుసా అమ్మా?
2 days back commerce class తీసుకున్న ప్రొఫెసర్.
మరి ఈయనెవరో తెలుసా?
ఈ రోజు కామర్స్ క్లాస్ తీసుకున్న professor.
Now you can go.
Sir ఇక నేను వెళ్ళొచ్చా?
2 minutes Aditya. చూసారా సార్, మనోడు క్లాస్ ఎంత బాగా చెప్పాడో. ఫ్రెషర్కి పైన స్టూడెంట్ అని డౌట్ రాకుండా ప్రొఫెసర్ అనిపించుకున్నాడు. ఆదిత్యతో కొన్ని క్లాస్ చెప్పించుకుంటే.
ఏం మాట్లాడుతున్నారు సార్? శాలరీ మీకు, సర్వీస్ నాకా? మీరు జీతం తీసుకుని క్లాసులు చెప్పండి, నేను ఫీజు కట్టి క్లాస్ వింటాను. అంతేగాని ఈ రూల్ బ్రేక్ చేసి నాతో క్లాస్ చెప్పించడానికి ట్రై చేయకండి.
అలాగే నువ్వు చెప్పినట్టు చేద్దాం. క్లాస్ చెప్పు, శాలరీ ఇస్తా.
మరి ఇప్పుడు చెప్పింది అనుకో.
ఏంటి సార్ వాడి కోసం మీరు ఎలా చేశారు?
వాడు వెదవైతే వదిలేసేవాడిని సార్, కానీ వాడిలో వాడికే తెలియని ఒక టాలెంట్ ఉంది. అది వేస్ట్ కాకూడదని అలా చేశా. అయినా ఒక స్టూడెంట్ బాగుపడడం కన్నా టీచర్కి ఆనందం ఏముంది?
ఇంత జరిగితే మీరు వాడితో లేకుండా ఎక్కడికి వెళ్ళారా?
ఆంటీ అటు చూడండి. 2 ఏళ్ళ తర్వాత నేను ఇలా చూస్తాను అనుకోలేదురా.
ఈ మెడిసిన్స్ వాడండి, బిల్ కట్టేసాక ఇంటికి తీసుకెళ్ళొచ్చు. ఇంజెక్షన్ వేయడం వల్ల కొంచెం మత్తుగా ఉంటుంది, రెస్ట్ తీసుకుంటే సరిపోతుంది.
సరే మేడం.
మీరు ఆదిత్యతో ఉండండి, నేను బిల్లు కట్టొస్తాను.
జరిగిందంతా మర్చిపోరా. ఇక తన జ్ఞాపకాల్ని మైండ్లో నుంచి ఎరేస్ చేసి కొత్త లైఫ్ స్టార్ట్ చేయ బావా. రేయ్, చెప్పేది నీకేరా, అర్థమవుతుందా? ఇంత చెప్తున్నా తన గురించి ఆలోచిస్తున్నా.
నేను ఆలోచిస్తున్న మారియన్ కోసం కాదురా.
మరెవరి కోసం?
చాలా గాయాలతో పడిన నన్ను ఎవరో తెలియని అమ్మాయి సేవ్ చేసింది.
అవునా? ఎవర్రా?
ముఖం కన్నీ కనిపించకుండా కనిపించిందిరా.
సరే, ఎక్కువగా ఆలోచించుకు, రెస్ట్ తీసుకో.
ఇంకా మగాడెవడు లేడురా? దగ్గర.
Marian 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 Marian.
అమ్మకేమైందిరా?
హై బ్లడ్ ప్రెషర్ వల్ల ఇలాగ అయింది. ప్రస్తుతం కంగారు పడాల్సిన అవసరం లేదు. వీలైనంత వరకు రెస్ట్ అవసరం. ఆఫీస్ వర్క్స్కి దూరంగా ఉంచి 24 అవర్స్ అబ్జర్వేషన్ ఉంచితే మంచిది. లేకపోతే ప్రాణానికి ప్రమాదం.
రే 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 రే,
Sorry doctor.
Aditya రా. రేపటి నుంచి నువ్వు ఆఫీస్కి వెళ్ళు.
నువ్వు ఉన్నావుగా.
నాన్న పోయాక నేను చూసుకున్నాను. ఇప్పుడు నేను వెళ్ళే పరిస్థితిలో లేను. నువ్వు ఆఫీస్కి వెళ్ళు, హరి చూసుకుంటాడు.
What, 3 డేస్లో ఫైల్స్ అన్ని రెడీ చేసి పెట్టండి, వచ్చి సైన్ చేస్తా.
ఏమైందిరా అంత సీరియస్గా మాట్లాడుతున్నావు?
మెయిన్ బ్రాంచ్లో చిన్న ప్రాబ్లం రా. 3 డేస్లో మలేషియా వెళ్ళాలి. వీడు మారడారా? వీడు మారితే చూడాలనుందిరా. వెయిట్ చేద్దాం.
సార్, సార్ ఏంటి సార్ ఇది?
రమ్మన్నారుగా,
ఇలా ఏంటి సార్?
నచ్చినట్టు ఉండమన్నారుగా. అమ్మ క్యాబిన్లో వద్దు, conference hall.
May I come in sir?
Who are you?
మీ మదర్కి పిఏని sir. Present I'm your PA. Anything to note sir?
One bottle of whisky.
What sir?
Whisky.
Sir, this is office.
So what? This is my office. You are my PA. PA means?
Personal assistant.
Then go and bring. Ravi, glass ఎవడు తెస్తాడు రా?
Ravi, one more.
Sir bar close అయింది సార్, ఇప్పుడు ఏమవుతుంది sir?
Please Ravi, one more.
Sir అది నా చేతిలో పని కాదు sir.
A sorry brother, love failure.